గోపూజను నిర్వహించుకున్నాం. మమ్మలను, మా కుటుంబాన్ని,
మా ఆయురారోగ్యాలు చల్లగా రక్షించు.
లక్ష్మీ రాష్ట్రపతి మాధవ శుద్ధ ఆచరణ తత్ప్రసాద మహా.
గోగోజు రాజు, బుధరావుపేట గ్రామం, మండలం ఖానాపురం, జిల్లా వరంగల్. రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాం. తర్వాత భీమన్న గుడిలో అభిషేకం చేసుకున్నాం. తర్వాత గోపూజ చేసుకున్నాం. మమ్మల్ని, మా కుటుంబాన్ని అంతా చల్లగా రక్షించాలని కోరుకుంటున్నాం తల్లి.
ఎట్లా జరిగింది స్వామి దర్శనం అనేది?
దర్శనం మంచిగా జరిగింది, మంచిగా అనిపించింది.
అంటే ఇదే ఫస్ట్ టైం రావడం, గతంలో ఎప్పుడైనా వచ్చారా?
గతంలో ఎప్పుడు వచ్చాం, కానీ గోపూజ ఇది ఫస్ట్ టైం.
ఎట్లా అనిపిస్తుంది సార్?
మంచిగా ఉన్నది.